రమ్మటి తెలుగు కథలకు స్వాగతం ఈరోజు మనం చెప్పుకోబోయే కథ జయమ్మ సెటిల్మెంట్ రచన వాణిశ్రీ కథ మొదలు పెడదాం స్టాఫ్ రూమ్లో దిగులుగా కూర్చొని ఉంది నందిత ఆమె ఎదురుగా టేబుల్ మీద లంచ్ బాక్స్ ఉంది అది ఓపెన్ చేసి లేదు నందిత లంచ్ చేయడం మొదలుపెట్టలేదేం అంటూ వచ్చి ఆమె పక్కన కూర్చుంది తేజస్వి తేజస్వి ఆ కార్పొరేట్ కాలేజీలో సీనియర్ లెక్చరర్ నందిత ట్యూటర్ తినబుద్ధి కావడం లేదు హీనస్వరంతో చెప్పింది నందిత నీ మూడ్ బాగున్నట్టు లేదు ఏమైంది నీకు అనునయంగా అడిగింది తేజస్వి నిజమే నా మూడ్ బాగాలేదు ఎందుకంటే మేనేజర్ నన్ను దయ్యంలా పట్టుకున్నాడు అతన్ని ఎట్లా డీల్ చేయాలో తెలియడం లేదు ఆఫీస్ మేనేజర్ కళ్యాణ్ చక్రవర్తితో నా సమస్య ఎందుకు లెక్చరర్ ప్రమోషన్కి అడ్డుపడుతున్నాడా లంచం అడుగుతున్నాడా ఏం లంచం అడిగినా బాగుండేది వాడి మొహన కొట్టేదాన్ని నా మీద కన్నేశాడు అసభ్యంగా మాట్లాడుతున్నాడు అతను చెప్పే మాటలు వింటుంటే కంపరంగా ఉంది నీకు ఇరవై ఎనిమిదేళ్ళు ముదిరిపోతున్నావు ఇంకేం పెళ్ళవుతుంది నాతో సెటిల్ అయిపో ప్రమోషన్ మీద ప్రమోషన్ ఇప్పిస్తాను ఫ్యూచర్లో నువ్వే ఈ కాలేజీ ప్రిన్సిపల్ ఇక నువ్వు సిటీ బస్సుల్లో తిరిగే పనే లేదు కార్ అరేంజ్ చేస్తాను అంటున్నాడు పగలంతా పిల్లలతో వాగి వాగి అలసిపోతుంటే వీడి వేధింపులు ఒకటి చస్తున్నాను వచ్చే దుఃఖం ఆపుకుంటూ చెప్పింది నందిత చైర్మన్కి కంప్లైంట్ చేద్దామా అంది తేజస్వి ఏం లాభం లేదు అతనికి వాళ్ళు బంధువులు మన మీదే దాడి చేస్తాడు నాకైతే ఈ జాబ్ మానేద్దామనిపిస్తోంది ఎక్కడికైనా పారిపోదామా సూసైడ్ చేసుకుందామా అనే ఆలోచనలు వస్తున్నాయి విరక్తి పుడుతోంది ఎందుకు ఈ బతుకు బుడమేరు పొంగి ఆమె కళ్ళెల్లో నుంచి ప్రవహిస్తుంది నందిత కూల్ కూల్ నువ్వు ఎక్కడ చేరినా ఇటువంటి వేధింపులు తప్పవు ఇక్కడ మంచి ప్యాకేజ్ ప్రమోషన్స్ వస్తే శాలరీ పెరుగుతుంది రిజైన్ చేద్దాం సూసైడ్ చేసుకుందాం అని ఆలోచించడం పెరిగితనం అంటూ తేజస్వి ఆమె చేతిని తనలో తన చేతిలోకి తీసుకుంది తేజస్వి సీనియర్ తన స్వేచ్ఛను ఆత్మగౌరవాన్ని కాలరాయిపోయిన వాళ్ళెందరినో చూసి రాడ్డు తేలింది కానీ నందిత అలా కాదు నాకు ఇరవై ఎనిమిది కాకపోతే ముప్పై ఎనిమిది వాడికెందుకు నా పెళ్ళి సంగతి పెళ్ళి కాకపోతే వీడికి కీప్గా పడి ఉండాలా నందిత కన్నీళ్ళు తేజస్వి చేతి మీద రాలిపడ్డాయి ఆమెను చూస్తుంటే డిప్రెషన్లోకి జారిపోతుందేమో అని భయం వేసింది తేజస్వికి నందిత అసలు ఒకటే చెప్పు నువ్వు చక్కగా ఉంటావు చదువుకున్నావు జాబ్ ఉంది మరి పెళ్ళి ఎందుకు లేట్ చేస్తున్నావు సరైన సంబంధాలు రావడం లేదా అని అడిగింది తేజస్వి పెళ్ళి ఖర్చులు ప్రాబ్లం ఎంత జాబ్ చేస్తున్నా కట్నాలు ఇవ్వాలి గ్రాండ్గా పెళ్లి చేయాలి నాకు ఫాదర్ లేరు అమ్మ రిటైర్ అయింది జాబ్ చేస్తున్న జాబ్ చేస్తున్నప్పుడు ఆమె అంటే పడని వాళ్ళు అవినీతి కేసులో ఇరికించారు అది తేలితే కానీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావు ఆ డబ్బు రావాలి నా పెళ్లి చేయాలి నందిత కళ్ళల్లో నీళ్ళు ఆగడం లేదు కొంగుతో కన్నీళ్లు తుడుచుకుంటుంది నువ్వు సమస్యలన్నీ కలిపి చూడకు నీ పెళ్ళి సమస్య వేరు జాబ్లో ప్రాబ్లం వేరు రెండు విడివిడిగా డీల్ చేయాలి లైఫ్ ఇలాగే ఉంటుంది అంతా బాగా జరిగిపోతున్నదని అనుకున్నంతలో ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది ఓకే నువ్వు వరి అవ్వకు జే అమ్మ ఆంటీతో మాట్లాడతాం ఈ మ్యాటర్ని ఆమె సెటిల్ చేస్తుంది తేజస్వి నందిత మనోవేదను అర్థం చేసుకుంది తనకు చేతనైన మాట సాయం చేయాలని నిర్ణయించుకుంది జయమ్మ అంటీ ఎవరు అడిగింది నందిత కార్పొరేటెడ్ చాలా పవర్ఫుల్ మాకు బంధువు తెలివిగా సెటిల్మెంట్ చేస్తుంది సెటిల్మెంట్ కోసం పొలిటీషియన్స్ దగ్గరికి వెళ్తే మనం పెన్నం మీద నుంచి పొయ్యిలో పడ్లటవుతుందేమో రిస్క్ ఏమో పోలీస్ కేసులు అయితే లేనిపోని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలేమో నందితకు లోపల ఎక్కడో భయం కలిగింది భయపడకు పోలీస్ కేసులు అవి ఏం ఉండవు ఎంతో కొంత రిస్క్ తీసుకోకపోతే ప్రాబ్లం సాల్వ్ కాదు నందిత షాక్ ట్రీట్మెంట్ ఇవ్వకపోతే కొందరు దారికి రారు ఇప్పటి వరకు జరిగింది వేరు నువ్వు ఒంటరి దానివి ఇక నుంచి నీకు నేనున్నాను నీకు ఒక అక్కలా సపోర్ట్ చేస్తాను అంటూ ధైర్యం చెప్పింది తేజస్వి తేజస్వి మాటలు ఆమెలో ఉత్సాహాన్ని నింపాయి ఎంతో సెక్యూర్డ్గా అనిపించింది ఇప్పుడు ఆమె కేవలం కొలిగ్గా కాకుండా ఎంతో ఆత్మీయురాలిలా కనిపిస్తోంది ఆ రోజు ఆదివారం కళ్యాణ చక్రవర్తి ఇంటి ముందు కారు దిగింది జయమ్మ కళ్యాణ్ చక్రవర్తి అతని తల్లిదండ్రులు భార్య పిల్లలు ఆమెను ఆశ్చర్యంగా చూస్తున్నారు జయమ్మ ప్రాంతంలో చాలా పాప చాలా పాపులర్ చెయ్యెత్తు మనిషి ఎత్తుకి తగిన లావుతో పట్టు చీర కట్టుకుని సాక్షాత్తు గుళ్ళో నుంచి నడిచొచ్చిన అమ్మోరులా ఉంది ఒంటి నిండా నగలు నెత్తి మీద కిరీటం ఒక్కటే తక్కువ కళ్యాణ్ చక్రవర్తి తండ్రి నాగార్జునరావుతో నేరుగా విషయంలోకి దిగింది అతని చేతికి నందిత ఫోటో అందించింది ఈ ఫోటోలోని అమ్మాయి నందిత ఎంఎస్సి మీ అబ్బాయి మేనేజర్గా చేస్తున్న కాలేజీలో ట్యూటర్ ప్రమోషన్ వస్తే లెక్చరర్ అవుతుంది జీతం పెరుగుతుంది ఈమె తల్లి అనసూయ ఇరిగేషన్ శాఖలో సీనియర్ అసిస్టెంట్ రిటైర్ అయింది పాపం ఏవో కేసులు సెటిల్ కాకపోవడంతో రిటైర్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇంకా రాలేదు జయమ్మ మాటలకు అడ్డొస్తూ మేడం ఈ అమ్మాయి గురించి నాకెందుకు చెప్తున్నారు ఆశ్చర్యంతో ప్రశ్నించాడు నాగవర్ధన్ రావు విషయం ఏమిటంటే నందితను మీ కళ్యాణ్ చక్రవర్తి ప్రేమిస్తున్నాడు పెళ్లి చేయాలి కదా ఎంగే ధోరణిలో అంది అంతే ఆ ఇంట్లో భూకంపం పుట్టింది పెద్ద షాక్ తిన్నట్టయ్యాడు నాగవర్ధన్ రావు మేడం ఏం చెప్తున్నారు మీ వాడికి పెళ్ళై పదేళ్ళయ్యింది అయింది ఇద్దరు పిల్లలున్నారు వాడు నందితను ప్రేమించడం ఏమిటి కలవరపడుతూ చెప్పాడు ఈ వాడికి పెళ్ళయిందని అతనికి నలభై ఏళ్ళు దాటాయని మాకు తెలుసు కానీ ఏం చేద్దాం అతను ఇప్పుడు నందితను ప్రేమిస్తున్నాడు ఆమె పెళ్ళికి ఓకే అయితే ముందు మీ వాడు భార్యకు విడాకులు ఇవ్వాలి అదొక్కటే మా కండిషన్ ఎందుకంటే భార్య బతికి ఉండగా డైవోర్స్ ఇవ్వకుండా పెళ్ళి చేసుకోవడం నేరం కదా నాగవర్ధన్ రావు కొడుకు వైపు అయోమయంగా చూస్తున్నాడు కళ్యాణ్ చక్రవర్తి భార్య కావేరికి ఏకకాలంలో కోపం దుఃఖం కలిగాయి విసురుగా బెడ్రూమ్లోకి వెళ్ళి దడాల తడుపులు వేసుకుంది ఏమిటి మేడం మీరు చెప్తున్నది వీడు నందితను ప్రేమించడం ఏమిటి ఏం పోయే కాలం వచ్చింది లక్షణంగా ఇంట్లో భార్య ఉంది ఇద్దరు పిల్లలు పుట్టాక ఈ పెడబుద్ధి లేంటి అంది కళ్యాణ్ చక్రవర్తి తల్లి పద్మావతి ఏరా మేడం చెప్తున్నదంతా నిజమేనా ఈ వయసులో నీకు ప్రేమలేమిట్రా కాలేజీ చైర్మన్ నరసింహారావు మన బంధువు బాధ్యతగా ఉంటావని నిన్ను మేనేజర్ని చేస్తే ఆడపిల్లల్ని వేధిస్తావు ఇదంతా ఆయనకు తెలిస్తే ఏమైనా ఉందా పరువు గంగలో కలుస్తుంది ఆక్రోషించాడు నాగవర్ధన్ రావు కళ్యాణ్ చక్రవర్తి ముఖం కత్తివేటుకు నెత్తురు చుక్కలేనట్లు తెల్లగా పాలిపోయింది ముఖానికి పట్టిన చెమటలు తుడుచుకుంటున్నాడు సార్ కోప్పడకండి పాపం మీ వాడికి ప్రేమించి పెళ్లి చేసుకోవాలనే కోరిక పుట్టిండొచ్చు మీరేమో అరేంజ్డ్ మ్యారేజ్ చేశారు కాపురం చేసి పిల్లల్ని కన్నాడు కానీ పెళ్ళం మీద ప్రేమ ఎందుకుంటుంది ప్రేమ రాహిత్యంలో బాధపడుతూ ఇప్పుడు నందితను ప్రేమిస్తున్నాడు నాటకీయంగా చెప్పింది జయమ్మ నాన్న అది అని ఏదో చెప్పబోయాడు కళ్యాణ్ చక్రవర్తి రెచ్చిపోయాడు నాగవర్ధన్ రావు నా కడుపున జడబుట్టావని తిట్ల దండకం మొదలుపెట్టాడు ఆవేశపడకండి సార్ మీరు కొడుక్కి కళ్యాణ్ చక్రవర్తి అని పేరు పెట్టినందుకైనా ఈ పాటికే మూడు నాలుగు పెళ్ళిళ్ళు చేసి ఉండాల్సింది ఇప్పటికే ఆలస్యమైంది ముందు మీ కోడలికి పిడాకులు ఇప్పించి పుట్టింటికి పంపేయండి నందితతో పెళ్లి చేయండి మీ కొడుకు కోరిక తీర్చడం మీ కర్తవ్యం జయమ్మ మాటలతో తూ తూటాలు పేలుస్తుంది ప్లీజ్ మేడం ఇక ఆపండి ఈ గొడవ మాకు తెలీదు మీరు చెప్తుంటే వింటున్నాం అన్నాడు నాగవర్ధన్ రావు నేను చెప్తుంటే మీ వాడి వికృత చేష్టలు తెలుస్తున్నాయి మీకు మీ వాడి వల్ల పాపం నందిత ఎంత మనోవేదనకు గురయ్యిందో అర్థమవుతుందా సున్నిత మనస్సు గల ఆడపిల్ల ఆత్మహత్య చేసుకుంటే మీ గతి ఏమయ్యేది జైలు పాలయ్యేవారు ఇటువంటి దుర్మార్గుడిని ఏం చేయాలంటారు అప్పటి వరకు సాఫ్ట్గా వ్యంగ్య ధోరణిలో మాట్లాడిన జయమ్మ స్వరం తీవ్ర రూపం దాల్చింది సారీ మేడం మా వాడు బుద్ధి తక్కువై ఆమెను వేధించాడు అందుకు నేను క్షమాపణలు వేడుకుంటున్నాను అన్నాడు నాగవర్ధన్ రావు చంప మీద కొట్టి సారీ అంటే సరిపోతుందా అండి మేడం మా వారి తప్పే ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు నంది తను వేధించినందుకు క్షమాపణలు చెప్తున్నానని ఇక ముందు ఆమె జోలికి రానని ఆమె ప్రమోషన్కి అడ్డుపడనని స్టాంపు పేపర్ మీద రాసి సంతకం పెట్టమనండి జయమ్మ డిక్టేట్ చేసింది నాగవర్ధన్ రావు స్టాంపు పేపర్ మీద జయమ్మ చెప్పినట్లు రాయించి సంతకం పెట్టించాడు కొడుకుతో జయమ్మ సాక్షి సంతకం చేసి ఆ పేపర్ తీసుకుంది మిస్టర్ కళ్యాణ్ చక్రవర్తి నీ భార్య పిల్లల మొహం చూసి నీ మీ నాన్నగారు బ్యాంక్ మేనేజర్గా సొసైటీలో మంచి హోదాలో ఉన్నందున మీ పరువు పోకుండా ఇటువంటి సెటిల్మెంట్ చేశాను లేకపోతే మా పద్ధతి వేరేగా ఉండేది నీ కాలు పోయి వికలాంగుడై వికలాంగుడయ్యేవాడివి ఒంటరి ఆడపిల్లంటే అంతలోకు అనేకు అధికార మధమ నందిత ఒంటరి అని ఎవరు లేరని అనుకోకు మేమున్నాం ఆమె మీద ఈ గవాలిన జయమ్మ ఏంటో తెలుసుకుంటావు కోపంతో వార్నింగ్ ఇచ్చింది మామూలుగానే ఆమె గొంతు కంచులా కంగుమంటుంది ఇక కోపంతో వచ్చే లౌడ్ లౌడ్ స్పీకర్లో నుంచి వస్ ఇక కోపంలో నుంచి వచ్చే మాటలు లౌడ్ స్పీకర్లో నుంచి వస్తున్నట్టు రీసౌండ్ ఇస్తున్నాయి నాగవర్ధన్ రావు కొడుకు మెడ పట్టుకుని జయమ్మ కాళ్ళ మీద పడేశాడు మేడం తప్పైంది క్షమించండి కాళ్ళు మొక్కుతూ అన్నాడు కళ్యాణ్ చక్రవర్తి మళ్ళీ ఎప్పుడైనా ఏ ఆడపిల్ల దగ్గరైనా వేదవేషాలు వేశావా తర్జన్ చూపుతూ బయటకు నడిచింది జయమ్మ ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ వెరీ మచ్